ఓం శాంతి. ఈరోజు మనము బ్రహ్మ బాబా యొక్క కుటుంబ సభ్యులలో జ్ఞానం యొక్క ప్రభావము ఏ విధంగా ఉండేదో తెలుసుకుందాము. పరంపిత శివ పరమాత్మ వినిపించే జ్ఞానము పట్ల తన కుటుంబ సభ్యులకు కూడా ఆసక్తి కలగడానికి బ్రహ్మ బాబా ప్రయత్నించారు. చారిటీ బిగిన్స్ ఎట్ హోమ్ అనగా ధర్మము ఇంటి నుండి ప్రారంభమవుతుంది అన్న సూక్తిపై బాబాకు ఎంతో విశ్వాసము ఉండేది. భగవంతుడి అవతరణను ప్రత్యక్షంగా చూసి ఆధ్యాత్మిక అనుభూతులను పొందాలి అన్న లక్ష్యంతో దేశంలోని నలుమూలల నుండి ఎంతోమంది ఓం మండలికి వచ్చేవారు. అటువంటప్పుడు బ్రహ్మ బాబా బంధువులు ఈ జ్ఞానము నుండి ఎందుకు లాభపడకూడదు? ఇంతటి సువర్ణ అవకాశాన్ని వారు వదులుకోవడము బాబాకి ఇష్టం లేదు. బాబా పత్ని మరియు కోడలు ముందు నుండే ధర్మపరాయణత కలవారు. వారికి బ్రహ్మ బాబా పట్ల ఎనలేని గౌరవము ఉండేది. ఒక గొప్ప శక్తి బాబా శరీరంలోకి ప్రవేశించి వారి ముఖారవిందము ద్వారా జ్ఞానాన్ని వినిపిస్తుంది అని వారు నిస్సందేహంగా నమ్మారు. ఆ మహాశక్తి వెలువరించే శక్తి అపారమైనది, మార్గదర్శన ఉన్నతమైనది, భాష భవ్యమైనది, భావాలు విముక్తిదాయకమైనవి. ఇటువంటి గొప్ప జ్ఞానాన్ని అందించగలిగిన వారు ఒక్క పరంపిత శివ పరమాత్మ తప్ప మరెవ్వరూ కాదు అని వారికి సంపూర్ణ నిశ్చయము ఏర్పడింది. పరంపిత శివ పరమాత్మ ఆజ్ఞలను పాటించడానికి వారు మనస్ఫూర్తిగా పురుషార్థము చేశారు. ఆత్మనిష్టలగుటకు కృషి చేశారు. జ్ఞానము అందించే విభిన్న అంశాలను మనసులో స్థిరపరుచుకునేందుకు నిరంతరము సాధన చేశారు. వారిలోని సుగుణాలను పెంచుకొని మోహాన్ని త్రుంచుకోవడంలో నిమగ్నమైపోయారు. వీరి తపనను చూసి బ్రహ్మ బాబా సంతృప్తి చెంది తమ పెద్ద కూతురిపై దృష్టి సారించారు.
పరంపిత శివ పరమాత్మ బ్రహ్మ బాబాలోకి అవతరించక ముందు బాబా తన పెద్ద కూతురి వివాహము ఒక సంపన్న కుటుంబములోని వ్యక్తితో చేశారు. తన కూతురుని భవబంధాలలోకి తోసి తప్పు చేశాను అని జ్ఞానప్రాప్తి తర్వాత బ్రహ్మ బాబా చింతించారు. వారికి తిరిగి జ్ఞాన మార్గాన్ని చూపాల్సిన బాధ్యత తనదే అని కూడా బాబా భావించారు. బ్రహ్మ బాబా కూతురు దాది నిర్మలా శాంత గారు తన యొక్క అనుభవాలను ఈ విధంగా తెలియజేశారు. భగవంతుని భాగ్యశాలి రథముగా కాకముందు బ్రహ్మ బాబా జీవితము రాజరికముతో మరియు భక్తితో నిండి ఉండేది. అందుకే బాబా నా వివాహము సంపన్న కుటుంబములోని మరియు సమాజంలో రాజకీయ పరపతి కలిగిన వ్యక్తితో చేశారు. మా అత్తవారింట్లో భౌతిక సుఖాలకు ఎటువంటి లోటు లేదు. నాకు వివాహము కాకముందు బాబాతో ఉన్నప్పుడు కూడా నేను సంతోషంగానే ఉన్నాను, నిశ్చింతగా ఉన్నాను. బాబా మమ్మల్ని ఏ లోటు తెలియకుండా పెంచారు. వారు మమ్మల్ని ఎంతో ప్రేమతో శ్రద్ధతో పెంచారు. ఆ ప్రేమ ఎంత గొప్పది అని తర్వాతగాని నాకు తెలియలేదు. నాకు భక్తి పూజల పట్ల విశేషమైన ఆకర్షణ ఉండేది కాదు. నాకు అన్నీ ఉన్నాయి కదా, మరెందుకు భక్తి చేయాలి అని అనుకునేదాన్ని. కానీ పరంపిత పరమాత్మ మా తండ్రిగారి శరీరంలో ప్రవేశించిన తర్వాత నా జీవితము పూర్తిగా మారిపోయింది. బాబాకు మాపై మోహము, ఆసక్తి లేవు అని అనిపించింది. నేను బాబాని కలవడానికి వెళ్ళినప్పుడు వారి ప్రేమ, ఔదార్యము మునుపటి కన్నా ఎక్కువగా ఉండేవి. కానీ అవి భిన్నంగా అనిపించేవి. ఇప్పుడు బ్రహ్మ బాబా భగవంతుని ప్రేమలో నిమగ్నమై ఉన్నారు. ఇప్పుడు ప్రపంచమంతా వారి కుటుంబమే. మా తల్లిదండ్రులను కలుసుకోవడానికి వెళ్ళినప్పుడల్లా వారు నాకు జ్ఞానాన్ని వినిపించేవారు. మొదట్లో ఇది నాకు ఇబ్బందిగా, అయిష్టంగా అనిపించేది. మా తల్లిదండ్రులతో మునుపటిలాగా మాట్లాడలేకపోతున్నాను. ఇదంతా వారు నా మంచి కోసమే చేస్తున్నారు అని గ్రహించలేకపోయాను. ఇంతటి ఉన్నతమైన మార్గాన్ని అనుసరించే సువర్ణ అవకాశాన్ని నేను వదులుకోకూడదు అని వారి శుభ భావన. కానీ ఇదంతా నాకు ఆ సమయంలో అర్థం కాలేదు. వీరు మారిపోయారు, మునుపటిలా లేరు, దూరంగా అనిపిస్తున్నారు అని మాత్రమే ఆలోచించేదాన్ని. చివరికి వారి శుభ భావన ఫలరూపము దాల్చింది.
ఆ రోజుల్లో ఏదైనా పండుగ వస్తే బ్రహ్మబాబా నన్ను భోజనానికి వారింటికి పిలిచేవారు. అలా ఒకరోజు నేను అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఎంతోమంది మహిళలు జ్ఞానాన్ని శ్రద్ధగా వింటున్నారు. మరికొంతమంది నాట్యం చేస్తున్నారు. అది సాధారణమైన నాట్యం కాదు. అది చూసిన వెంటనే నాకది నచ్చలేదు. కానీ వారు ఏమి చేస్తున్నారు అన్నది తెలుసుకోవాలన్న కుతూహలముతో వారి వద్దకు వెళ్ళాను. వారి ముఖాలలో ఎన్నడూ చూడని ఒక అనిర్వచనీయమైన సంతృప్తి, అతీంద్రియ సుఖము కనిపించాయి. ఈ భౌతిక ప్రపంచాన్ని పూర్తిగా మరిచిపోయి వారు ధ్యానావస్థలో ఉన్నారు. వారు వారి మనోనేత్రాలతో ఏమి చూస్తున్నారు? పరస్పరంలో ఇంతటి సమతుల్యతతో కూడిన హావభావాలను వీరెలా ప్రకటించగలుగుతున్నారు అని ఉత్సాహం కలిగింది తెలుసుకోవాలి అని. వీరందరూ నాకు ముందే తెలుసు. వీరెప్పుడూ నాట్యం చేసి ఎరగరు. కానీ ఇంతటి చక్కని నాట్యాన్ని వారు ఎలా చెయ్యగలుగుతున్నారు? నాట్యంలో ప్రావీణ్యం సంపాదించిన వారు కూడా ఇంతటి ఆహ్లాదకరమైన కళను, భంగిమలను ప్రదర్శించరేమో అని నాకు అనిపించింది. వారెవ్వరూ సాధారణ చేతనా స్థితిలో లేరు. వారు మానసికంగా సత్యయుగానికి పయనమై అక్కడ శ్రీకృష్ణునితో మహారాస్ చేస్తున్నారు అని నాకు తెలియదు. ఆ క్షణాన వారు భవిష్యత్తులోకి వెళ్ళారు. బంగారు యుగంలో వారి రాబోవు జన్మలోకి వెళ్ళారు. భగవంతుడు ప్రసాదించిన ఈ దివ్య సాక్షాత్కారము వలననే వీరిలో ఇంతటి శక్తి కనిపిస్తుంది అని నాకు అనిపించింది. వారి ముఖంలో ప్రశాంతత, ప్రేమ, భగవంతుడిని కలుసుకున్నాము అన్న ఆనందాన్ని నేను చూడగలిగాను. వారిలోని ఈ శక్తి చుట్టుప్రక్కల వాతావరణాన్ని కూడా పవిత్రతా శక్తితో నింపడాన్ని గమనించాము. నాట్యం పూర్తయిన తర్వాత వారికి ఎటువంటి అనుభూతి కలిగింది అని వారిలోని ఒకరిని నేను ప్రశ్నించాను. కానీ ఆ స్త్రీమూర్తి ఇంకా దివ్యానందంలోనే ఉన్నారు. ఈ భౌతిక ప్రపంచానికి దూరంగా ఆ దివ్య స్మృతిలోనే నిమగ్నమై ఉన్నారు. నేను రేపు చెప్తాను అని ఎంతో నెమ్మదిగా బదులిచ్చారు. మరుసటి రోజు వారు ఏమి చెబుతారా అని నాలో చాలా ఆసక్తి కలిగింది.
కావున నేను బాబా వద్దకు వెళ్ళి, బాబా నాకు రేపు కారు పంపించండి అని అన్నాను. బాబా అన్నారు, అలాగే రేపటి సంగతి తర్వాత చూద్దాము అన్నారు. బాబా ఇలా చెప్పడం నాకు సంతోషంగా అనిపించలేదు. నేనన్నాను, బాబా మీరెందుకు ఇలా మాట్లాడుతున్నారు? బాబా అన్నారు, నాకు కారును పంపే ఆలోచనే ఉంది, కానీ రేపు ఏమి జరుగుతుందో రేపు చూద్దాము అని అన్నారు. నేను చాలా గారాబంగా పెరిగాను. నేను ఏది అడిగితే అది నాకు తెచ్చి ఇచ్చేవారు. బాబా నుండి ఇటువంటి జవాబు నేను ఊహించలేదు. మునుపెన్నడూ బాబా ఈ విధంగా మాట్లాడలేదు. నా అజ్ఞానం కారణంగా దానిని నేను నా అవమానంగా భావించాను. ఇంతకు ముందైతే బాబా నాకు ఆకాశంలోని నక్షత్రాలు కావాలి అంటే కూడా బాబా నా కోసం తెచ్చి ఇచ్చేవారు. కానీ ఇప్పుడు నేను కేవలము కారును పంపించమంటే కూడా బాబా సంకోచిస్తున్నారు అని నాకు చాలా కోపం వచ్చి ఇంటి నుండి బయటకు వచ్చేసాను. బాబా నా వెనకాలే వచ్చి నన్ను కారులో కూర్చోబెట్టి వారు కూడా నాతో పాటు వచ్చి నన్ను మా అత్తవారింట్లో దిగబెట్టారు. అయినా కూడా వారి మీద నాకు కోపం పోలేదు. కారు దిగుతూ కోపంగా బాబాతో ఇలా అన్నాను, మీరు రేపు కారు పంపించొద్దు, నేను రాను అని చెప్పాను. అప్పుడు బాబా నాతో అన్న మాట నాకు బాగా గుర్తుంది. బాబా తమ నయనాలతో నవ్వుతూ గంభీర కంఠంతో ఇలా అన్నారు, రేపు ఏమి జరుగుతుందో మనం చెప్పగలమా? నేనన్నాను, రేపేమవుతుందో రేపే చూసుకుందాములే అని విసురుగా లోపలికి వెళ్ళిపోయాను. అత్తవారింటికి చేరుకున్నాక ఆ రాత్రి నేను నిద్రపోయాను. రాత్రి సుమారు రెండున్నర గంటలకు నాకు మెలకువ వచ్చింది. చూస్తే నా గది అంతా తేజస్సుతో నిండిన ప్రకాశముతో నిండి ఉంది. అది స్థూలమైన ప్రకాశం కాదు. ఆ ప్రకాశము మధ్యలో బాబా ఉన్నారు. నా కళ్ళను నేనే నమ్మలేకపోయాను. నెమ్మదిగా ఆ దృశ్యం కనుమరుగైపోయింది. ముందు రోజు సాయంత్రము బాబాతో మాట్లాడిన కారణంగా నాకిలా కనిపిస్తుందేమో, ఇది ఒక కల తప్ప మరేమీ కాదులే అని నన్ను నేను సమాధానపరుచుకొని మళ్ళీ నిద్రపోవడానికి ప్రయత్నించాను. కానీ మళ్ళీ గది అంతా తేజోమయమైన ప్రకాశముతో నిండిపోయింది. నేను నమ్మలేకపోయాను. మళ్ళీ నిద్రపోవడానికి ప్రయత్నించాను. ఈ ఘటనను నేను అర్థం చేసుకోలేకపోయాను. కానీ సత్యత నుండి దూరంగా వెళ్ళలేము కదా.
మూడవసారి బాబా కనిపించారు. ఈసారి బాబా ప్రక్కన శ్రీకృష్ణుడు నిలుచుని ఉన్నారు. నేను ఎప్పుడూ విననంత మధుర స్వరముతో బాబా నాతో ఇలా మాట్లాడారు. అమ్మా మేలుకో, నీవు విశ్వ కళ్యాణ కార్యాన్ని చెయ్యవలసి ఉంది అని. బాబా మాటలు బాణాలుగా నా మనసుకు హత్తుకున్నాయి. ఆ క్షణమే నాలో పరివర్తన మొదలైంది. బాబా చెప్పిన దానికి జవాబు ఇస్తూ నేనిలా అన్నాను, బాబా, మీలో నిజంగా భగవంతుడు ఉన్నారు. నేనది ఇప్పటి వరకు గుర్తించలేదు. ఇప్పటి నుండి మీరు ఏమి చెప్తే అది నేను చేస్తాను అని అన్నాను. నాలో నిండిన ఆహ్లాదకరమైన భావాలతో నేను నిద్రలోకి జారుకున్నాను. ఉదయం లేచాక రాత్రి నాకు కనిపించిన దివ్యమైన దృశ్యమును అనేకసార్లు నెమరు వేసుకున్నాను. వెంటనే బాబాను కలుసుకోవాలి అన్న ఆతృతతో ఉన్నాను. కానీ మంచం మీద నుండి లేవాలని చూస్తే నాకు ఎంతో నొప్పి కలిగి నేను లేవలేకపోయాను. అమ్మా, రేపు ఏమి జరుగుతుందో రేపు చూద్దాము అన్న బాబా మాటలు అప్పుడు నాకు మళ్ళీ గుర్తుకు వచ్చాయి. వారి మాటలు నా చెవులలో మారుమ్రోగుతూ ఉన్నాయి. వారికి భవిష్యత్తు తెలుసు. ఆ ఆలోచనలోనే నేను మునిగిపోయి నాకున్న నొప్పిని కూడా మరిచిపోయాను. నా తండ్రికి భగవంత్ మా నాన్నగారి శరీరములోకి భగవంతుడు ప్రవేశించారు అని నాకప్పుడు అర్థమైంది. ఇంతకాలము వారు నాకు చెప్తున్న జ్ఞానమంతటినీ గుర్తు చేసుకుంటూ వచ్చాను. జ్ఞానంపై నేను శ్రద్ధ వహించలేదు. ఆ భగవంతుడు ఒక సాధారణ మానవ రూపంలోకి అవతరించిన కారణంగా నేను గుర్తించలేకపోయాను. ఎంతటి శక్తి అయినా కూడా నేను ఆ శక్తిని గుర్తించలేకపోయాను. సాయంత్రం బాబాయే స్వయంగా నన్ను చూడ్డానికి వచ్చారు. బాబా గదిలోకి రాగానే నేను వారి ముందు ప్రేమతో నిండిన కన్నీళ్లు కార్చాను. ఆ సమయంలో నన్ను నేను నియంత్రించుకోలేకపోయాను. పశ్చాత్తాపము, అవగాహనతో నా మనస్సు నిండిపోయింది. బాబాను కౌగిలించుకొని కన్నీళ్లతో ఇలా అన్నాను, బాబా, ఇప్పుడు నేను మిమ్మల్ని గుర్తించాను. ఇప్పటి నుండి మీరు చెప్పింది నేను చేస్తాను. ఆ రోజు నుండి నేను క్రొత్త జీవితంలోకి ప్రవేశించాను అంటూ BRAHMA BABA కూతురు నిర్మలా శాంత దాదీజీ వారి అనుభవాలను ఇలా తెలియజేశారు. అచ్చా, ఓం శాంతి.